స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏది అంటే దక్షిణ అమెరికాలోని వెనిజులా దేశంలో ఏంజిల్ జలపాతం ప్రపంచంలోకెల్లా ఎత్తైంది. అయితే దట్టమైన అడవులు, చలియేళ్ళు దీని చుట్టూ ఉండి ఏంజిల్ జలపాతం దగ్గరికి చేరే మార్గం ప్రమాదకరంగా ఉంటుంది. వెనిజులాలోని కాకరన్ నుంచి ఈ జలపాతంకి చేరే మార్గం ఉన్నా కూడా ఈ రోజుకి జలపాతం చూడటం అంటే ఒక సాహసం అనే చెప్పచ్చు. ఆకాశ మార్గం ద్వారా వెళ్ళే ఉపాయం ఉన్నా కూడా వాతావరణం ఎక్కువగా మబ్బులతో కూడి ఉంటే విమానంలోంచి ఈ జలపాతాన్ని చూడటం కూడా చాలా కష్టం. 3212 అడుగులు ఎత్తు ఉన్న ఈ జలపాతాన్ని 1910 సంవత్సరంలో ఎర్నెస్టో డి శాంటా క్రూజ్ అనే అతను కనుగొన్నాడు. కానీ ప్రపంచానికి తెలియడానికి ఇది ఎన్నో ఏళ్ళు పట్టింది. 1937వ సంవత్సరంలో జిమ్మీ ఏంజిల్ అనే ఒక పైలట్ తన బృందంతో ఈ జలపాతాన్ని చూసి తిరిగి వస్తూ ఉండగా ప్రమాదవశాత్తు విమానం కూలిపోయింది. ఈ పైలట్కి గుర్తుగా దీనికి ఏంజిల్ జలపాతం అనే పేరు పెట్టారు. అప్పటి వరకు దీనికి స్పష్టంగా ఒక పేరంటూ లేదు.